వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రితో సమానమైన ప్రదేశం మొత్తం విశ్వంలో లేదు. అలాగే వెంకటేశ్వరునితో సమానమైన దేవుడు గతంలోనూ లేడు, భవిష్యత్తులోనూ లేడు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తం ఉదయం 2:30 నుంచి 3 గంటల మధ్యలో శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలో సన్నిధి గొల్ల దివిటి పట్టుకుని ఉత్తర మాడవీధిలో ఉంటున్న వైఖానస అర్చక స్వామి ఇంటికి వెళ్తారు. వారు కూడా స్నాన సంధ్యాది అనుష్ఠానాలన్నీ పూర్తి చేసుకుని సన్నిధిగొల్ల రాక కోసం ఎదురుచూస్తుంటారు. సన్నిధిగొల్ల శ్రీవారి ఆలయానికి విచ్చేయమని ఆయన్ను స్వాగతిస్తారు. అప్పుడు అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచకోల అనే సాధనాన్ని, తాళం చెవులను తీసుకుని శ్రీవారిని స్మరిస్తూ సన్నిధిగొల్లను అనుసరిస్తూ మహాద్వారం వద్దకు చేరుకుంటారు. అర్చక స్వాములు మహాద్వారం వద్దకు రాగానే నగారా మండపంలోని నౌబత్ ఖానాని హెచ్చరికగా మ్రోగిస్తారు. ఆ ఘంటారావం తర్వాతనే ముఖద్వారాన్ని తెరుస్తారు. సన్నిధిగొల్ల వెంట నడుస్తున్న అర్చకులు ప్రధాన ద్వార దేవతాగణానికి మంత్రపూర్వక ప్రణామాలర్పిస్తూ ఆలయం లోపలికి ప్రవేశిస్తారు. తమ వద్ద ఉన్న కుంచెకోలను, తాళం చెవుల్ని ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణ చేసి వెండి వాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిల్చుంటారు. సన్నిధిగొల్ల అర్చకులను అక్కడే వదిలి శ్రీవారి సన్నిధి వీధిలోని బేడి ఆంజనేయ స్వామి గుడి వద్దనున్న పెద్ద జీయంగారి మఠానికి వెళ్తారు. ఆ సమయానికి జీయంగారు కాని వారి పరిచారకుల్లో ఎవరైనా ఏకాంగి కాని సిద్ధంగా ఉంటారు. కాబట్టి వారిని తోడ్కొని సన్నిధి గొల్ల ఆలయానికి వెళ్తారు. సరిగ్గా ఆ సమయానికి ఆలయ అధికారి, పేష్కారి, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేద పండితులు అందరూ బంగారు వాకిలి ముందు సిద్ధంగా ఉంటారు. తాళ్లపాక అన్నమయ్య వంశం వారిలో ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడటానికి సిద్ధంగా ఉంటారు. సుప్రభాత సేవ కోసం రుసుం చెల్లించిన భక్తుల్ని అప్పుడు బంగారు వాకిలి వద్దకు అనుమతిస్తారు. పైన పేర్కొన్న వారందరి ముందు అర్చకులు తమ దగ్గరున్న తాళం చెవితో గడియకు వేసిన తాళాన్ని తీస్తారు. సన్నిధి గొల్ల పేష్కారు వద్దనున్న సీలు వేసిన చిన్న సంచిలో ఉన్న తాళం చెవులతో సీలు వేసి ఉన్న 3 పెద్ద తాళాలను తీస్తారు. తీసే సమయంలో అక్కడున్న అందరికీ చూపించడం ఆనవాయితీ. తాళాలు తీసిన తర్వాత సన్నిధి గొల్ల బంగారు వాకిలు తెరుచుకుని దివిటితో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు మధుర స్వరంలో కౌసల్యా సుప్రజా రామ అంటూ సుప్రభాతం అందుకుంటూ లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళెరాన్ని ఏకాంగి అందుకొని లోనికి తీసుకుని వెళ్తారు. వారటు లోనికి వెళ్లగానే బంగారు వాకిలిని దగ్గరకు వేస్తారు. బంగారు వాకిలి ముందున్న వేద పండితులు, అర్చకులు సుప్రభాత గీతాలాపనను కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం పూర్తయిన తరువాత అన్నమయ్య వంశీయులు భూపాల రాగంలో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. సన్నిధి గొల్ల వద్దనున్న దివిటి వెలుగులో అర్చకులందరూ రాములవారి మందిరానికి వేసిన తలుపు తాళాలను తీసి సేన మండపంలో పానుపై ఉన్న భోగ శ్రీనివాసమూర్తికి ప్రదక్షిణంగా సన్నిధికి చేరుకుంటారు. దివిటితో ముందుగా లోపలికి వెళ్లిన సన్నిధిగొల్ల కులశేఖరపడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్యమంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత అర్చకులు, ఏకాంగి కులశేఖరపడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత సన్నిధిలోని దీపాలను వెలిగిస్తారు. అర్చకులు శ్రీవారికి పాద నమస్కారం చేస్తారు. తరువాత సేనమండపంలో బంగారు పట్టుపరుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్ను మేల్కొనవలసిందిగా ప్రార్థిస్తారు. ఆ పైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మండపం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేద పండితులు మంగళాశాసనాన్ని ముగిస్తూ ఉండగా లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తుంటారు. నవనీత హారతి అంటే నివేదనానంతరం ఇచ్చే కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్లు తెరుస్తారు. అప్పుడు శ్రీవారి పాదాలపై తులసీ దళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఆ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని భక్తితో పిలుస్తారు. ఈ హారతి తర్వాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, శటారిని తాము ముందుగా స్వీకరించి ఆ తరువాత జీయంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధి గొల్లకు కూడా తీర్థం, శటారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందచేస్తారు. దీని తరువాత జీయంగారు, ఏకాంగి, సన్నిధిగొల్ల బంగారు వాకిలి వెలుపలికి వస్తారు. దేవస్థాన పరిచారకులు లోపలికి వెళ్లి శ్రీవారి పాన్పును, మంచాన్ని బయటగల సబేరా గదిలోకి తీసుకుని వెళ్తారు. సుప్రభాతం పఠించిన వేద పండితులు, అన్నమాచార్య వంశీయులు, మహంతు, మైసూరు సంస్థానం తరఫున వారు, ఇంకా స్వామివారి కైంకర్యంలో పాల్గొన్న స్థానీయులు స్వామివారి సన్నిధికి వెళ్లి హారతి, తీర్థం, చందనం, సెటారి మర్యాదలు పొందుతారు. వీరందరికీ శ్రీవారికి నివేదించిన చందనం, వెన్న ప్రసాదంగా ఇస్తారు. ఆ తరువాత ఆలయాధికారులు సర్కారు వారి హారతి జరిపి తీర్థ చందన నవనీత ప్రసాదం స్వీకరిస్తారు. స్వామివారి సుప్రభాత సేవ కోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్లి ఆ దివ్యమంగళమూర్తిని దర్శించి తీర్థం, సెటార్లు స్వీకరిస్తారు. ఓం నమో వెంకటేశాయ. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.